మీ టైం అయిపోయింది. మూడు సంవత్సరాలు అయిపోయింది, మీ టైం అయిపోయింది.
సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
ఈ song is by D J Praveen from Nupalapadu.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.
సమయం లేదు మిత్రమా, మూడు సంవత్సరాలు అయింది, ఇంకా రెండు సంవత్సరాలే ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళాలా, ప్రజల సమస్యలు తీర్చాలా, ప్రజలతో మన అండగా నిలబడాలా. మన ఎన్టీఆర్ దేవుడు, మన చంద్రన్న రాముడు.
ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం.
నా పైన పదకొండు కేసులున్నాయి. Attempt murder three not seven ఉంది. నేను భయపడుతున్నాను, నేను భయపడుతున్నాను. రాండి తెలుసుకుందాం. వీళ్ళు ఏమి పీకలేరు, వీళ్ళు మన ఏమి చేయలేరు. నేను భయపడుతున్నాను.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, త్యాగాలకు వెనుదీయని కార్యకర్తలారా.
హైదరాబాద్ నగరాన్ని ప్రపంచ పటంలో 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 పెట్టావా లేదా? తొమ్మిదేళ్లలో అభివృద్ధి చేసావా సేవా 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 లేదా? ఇక్కడ ఒక ఐదేళ్లు పదేళ్లు ఉంటే ఈ రాష్ట్రం కూడా హైదరాబాద్ కంటే మిన్నగా తయారై తెలంగాణ కంటే సమానంగా ముందుకు తీసుకుపోవాలి నేను అనుకుంటే, దుర్మార్గుడు వచ్చి ముద్దులు పెడితే మీరంతా మర్చిపోయి ఓట్లు వేసారు.